ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కందము. పరీక్షిత్ మహారాజు తన మరణకాలం అనేది అతి దగ్గరలో ఉన్న విషయం అనేది తెలిసిన తర్వాత పెద్దలకు ఎంతమందో గురువులు పెద్దలు దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళని ఈ విధంగా ప్రశ్నించుతూ ఉన్నాడు. తతచ్చవః పృచ్ఛ్యమిమం విపృచ్ఛే విశ్రభ్య విప్రాయితి కృత్యతాయాం సర్వాత్మనా మ్రియమాణ ఇచ్చ కృత్యం శుద్ధం చ తత్రామృసతాభియుక్తాః. ఓ ద్విజులారా, మీ అందరి ఎడల పరిపూర్ణ విశ్వాసము కలవాడనై నా యొక్క కర్తవ్యమును గూర్చి మిమ్మలను ప్రశ్నించుచున్నాను. ఏమిటిది అదంటే, సర్వులకు సర్వ అవస్థల యందును విశేషముగా కొద్ది కాలములో మరణించనున్న వారికి మనస్సు చేతను శరీరము చేతను చేయదగిన విశుద్ధ కర్మ ఏదియో విద్వాంసులకు, మీరు చాలా పెద్దవాళ్ళు, విద్వాంసులకు మీరందరూ పరస్పరము విచారించుకుని తెలియజేయుడు. అంటే కొద్ది కాలములో మరణించనున్న వారికి ఈ మనస్సు చేత చేయదగిన ఆలోచించదగింది కానీ, ఈ శరీరము చేతన చేయదగింది కానీ ఏదైనా కర్మనేది కానీ ఉంటే అది ఎటువంటి కర్మ అయి ఉండాలి, ఏ కర్మ చెయ్యాలి అని ఆ పెద్దలని గురువులని ప్రశ్నించటం అనేది జరిగింది. తత్ర భగవద్భగవాన్ వ్యాసపుత్రో యదృచ్ఛయా గామటమానో నపేక్ష అలక్ష్యలింగో నిజలాభతుష్టో ఋతచ్చ బాలైరవధోతవేశః.
సరిగా అదే సమయమున భూమిపై స్వతంత్రముగా సంచరించువారును, దేని ఎందును అపేక్ష ఏమియో లేనివారును, వ్యాసపుత్రుడును అగు భగవంతుడైన శుకుడు అచట ప్రత్యక్షమయ్యెను. వారు వర్ణాశ్రమముల యొక్క బాహ్య చిహ్నములెవ్వియు లేనివారును ఆత్మానుభూతి ఎందే సంతుష్టులను అయ్యుండిరి. వారి బాలురచే చుట్టబడి ఉండెను మరియు అవధూత వేషము ధరించియుండెను. అదే సమయమున దేని ఎందును అపేక్ష ఏమీయూ లేనివారు అగు వ్యాసపుత్రుడును సాక్షాత్ భగవంతుడైన శుకుడు అచ్చటకు ప్రత్యక్షమయ్యాడు. అక్కడ ప్రత్యక్షమైన వారు వర్ణాశ్రమములు, వర్ణము ఆశ్రమాలు అంటూ ఏమీ లేకుండా బాహ్య చిహ్నములు అంటే ఈ బాహ్యాడంబరాలు అంటే ఈ శరీరానికి సంబంధించిన ఫలాని ఆడంబరాలు అంటూ ఏమీ లేకుండా ఆత్మానుభూతి ఎందే సంతుష్టులు. వాళ్ళు ఆత్మ ఎందే సంతుష్టులయ్యి ఆత్మరూపమే తానయ్యి సంచరించే వాళ్ళే ఇక్కడ ఆత్మానుభూతి ఎందు సంతుష్టులు అంటారు. అటువంటి వారు అయ్యుండి వారు బాలురచే చుట్టబడి ఉండెను మరియు అవధూత వేషము ధరించి ఉండెను. అవధూత వేషము ధరించి ఉన్నాడు ఆ శుకదేవుడు. అత పృచ్ఛామి సంసిద్ధిం యోగినాం పరమం గురుం పురుషస్యేహ యత్కార్యం మ్రియమానస్య సర్వదా. పరీక్షిత్తు చెప్పినప్పుడు పరీక్షిత్తు శుకదేవునకు ప్రణమిల్లి వారిని ఇట్లడిగాను, మహాత్మా, మీరు యోగులకు పరమ గురువులు కావున పరమసిద్ధి యొక్క స్వరూప సాధనలను గూర్చి మిమ్మలను ప్రశ్నించుచున్నాను. సర్వదా మరణాసన్నమైన వాడేమి వనర్చవలెను? ఎప్పుడైతే ఈ మరణం అనేది ఆసన్నమైందో ఆ మరణం ఆసన్నమైన సమయంలో ఏమి చెయ్యాలి, ఏమి అక్కడ మనకి సాధన చేయాలి భగవంతుణ్ణి గూర్చి అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి వీలుగాని పని అన్నమాట. ఎందుకు వీలుగాని పని అంటే జీవితాంతం కూడా ఏదైతే ఈ దేహ సంబంధించిన క్రియలు ఏవైతే ఉండయో, ఈ దేహానికి సంబంధించిన ఆలోచనలు, ఈ దేహానికి సంబంధించిన భావనలు, క్రియలు, పనులు, వీటితోటి తలమునకలైన మానవుడికి కానీ మనుజుడికి కానీ ఇప్పుడు మరణ సమయమున ఈ మొత్తం కూడా ఒక్కసారిగా ఇది తొలగిపోయి భగవంతుని యొక్క ప్రాప్తి ప్రాప్తించాలి అంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలు కాదు. మరి ఏ విధంగా ఇప్పుడు ఈ పరీక్షిత్ మహారాజుకి ఈ శుకదేవుడు ఏ విధంగా బోధించుతూ ఉంటాడు, ఏ విధంగా మరి తెలియజేస్తే ఎటువంటి సాధన చేయాలి అని అంటే, వాస్తవకంగా పరీక్షిత్ మహారాజు ఇప్పుడే కాదు మొదటి నుంచి కూడా వైరాగ్యం యొక్క సంపూర్తిగా వైరాగ్యాన్ని అవలంబించువాడే. రాజ్యాన్ని పరిపాలించుతూ ఉన్నప్పటికీ కూడా ఈ సత్యం అనే సత్యం ధర్మం అంటే ఎప్పుడూ కూడా నిష్ట, సత్యం అనే నిష్ఠతోటి కూడుకున్నవాడే. అందువల్ల ఎప్పుడూ కూడా ఈ అసత్యం అనే ఈ శరీర సంబంధించిన దానితోటి మమేకం ఎప్పుడూ కూడా లేనివాడే ఈ పరీక్షిత్ మహారాజు. అందువల్ల అటువంటి ఈ శరీరం మీద మమత్వం అంటూ లేనివాడు కాబట్టి అక్కడ మనకి కొద్ది సమయములోనే, కొద్ది రోజులలోనే మనకి అక్కడ తనకి ఈ తక్షకుడు అనే విషపురుగు కరిచి తన మరణకాలం అనేది ఏ తెంచింది అంటే మరణకాలం అనేది దగ్గరకు వచ్చిందనే విషయం తెలియటంతో అప్పుడు ఇక అక్కడి నుంచి ఆ కొద్ది సమయంలో ఏ విధంగా ఈ మనస్సుని తోటి సాధన చెయ్యాలి, ఏ విధమైన కర్మలు చెయ్యాలి అని ఈ పెద్దలని గురువులని వాళ్ళ మొత్తాన్ని అడిగినప్పుడు ఎంతమంది గురువులు పెద్దలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ఈ కొద్ది సమయంలో సుమారు 7 రోజుల సమయంలో అది సాధించేది కాదు అని, అది మా వల్ల కాదని తప్పుకుంటారు. అప్పుడే ఇక్కడ శుకదేవుడు అది తప్పనిసరిగా సాధ్యమవుద్దని పరీక్షిత్ మహారాజు ఆ శుకదేవుడి వల్ల తరించినట్లు మనకిక్కడ చరిత్ర చెబుతూ ఉన్నదన్నమాట. యత్శ్రోతవ్యమదో జప్యం యత్కర్తవ్యం ఋషిభిః ప్రభుం స్మర్తవ్యం భజనీయం వా బ్రూహి యద్వా విపర్యయం. మరియు మనుష్యమాత్రుడేమి చేయవలెను, దేనిని శ్రవణము చేయవలెను, దేనిని జపించవలెను, దేనిని స్మరించవలెను, దేనిని భజించవలెను, దేనిని త్యజించవలెను అను ఈ విషయములను గూర్చి కూడా తెలియజేయుడు. ఏదంటే మరి కొద్ది సమయంలో సమయం అంటూ లేదు, ఈ శరీరం అనేది తొలగిపోయే సమయము దగ్గరకు వచ్చింది. మరి మనుష్యమాత్రుడు మనుషుడు ఏం చేయాలి, దేనిని గూర్చి శ్రవణం చేయాలి, దేన్ని గురించి జపించాలి, దేన్ని గురించి స్మరించుతూ ఉండాలి, దేన్ని భజించుతూ ఉండాలి అని ఇక్కడ పరీక్షిత్ మహారాజు ప్రశ్నించుతూ ఉన్నాడనమాట. నూనం భగవతో బ్రహ్మన్ గృహేషు గృహమేదినం నలక్ష్యతే హ్యవస్థానమపి గోదోహసం గోదోనం క్వచితు. భగవత్ స్వరూపులకు ఓ మునివర్యా, మీ యొక్క దర్శనము చాలా దుర్లభమైనది. ఏలయనగా ఒక్క ఆవుకి పాలు పిండునంతసేపునైనను గృహస్థుల ఇంటి యొద్ద మీరు నిలువరు. శ్రీ శుకవాచ వరీయానేషతే ప్రశ్నః కృతో లోకహితం నృప ఆత్మవిత్ సమ్మతః పుంసం శ్రోతవ్యాదిసు యః పరః. శ్రీ శుకదేవుడు చెప్పెను, ఓ పరీక్షిత్ మహారాజా, లోకహితము కొరకై మీరడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైనది. మనుజుడు వినదగిన, స్మరింపదగిన, కీర్తన చేయదగిన విషయములన్నింటిలో ఇది శ్రేష్టమైనది కూడా. ఆత్మజ్ఞానులకు మహనీయులు ఇట్టి ప్రశ్నను మిగులాధరింతురు. అంటే పరీక్షిత్ అడిగిన ప్రశ్న అనేది లోకహితం కొరకు కూడా మీరు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైనది. అంటే లోకహితము అంటే ఎవరికైనా సరే ఏమి చెయ్యాలి, ఈ చివరి సమయములో శరీరాన్ని వదిలేట సమయము తెలిసి కూడా దగ్గరకి ఎన్ని రోజులు, 7 రోజుల సమయం అనేది ఉన్నప్పుడు మనుషుడు ఏమి చెయ్యాలి, దేన్ని జపించాలి, దేన్ని శ్రవణము చెయ్యాలి, దేనిని స్మరించాలి అని ఈ అన్నీ కూడా మరి చివరి సమయంలో కానీ మనకి మరణం అనేది తెలిసిందంటే మనం ఏమవుతాము, మనం ఏ విధంగా ఉంటాము అంటే, అయ్యో నేను చనిపోతున్నాను, ఇక నేను బతకను అని ఈ తీరుగా ఏడుపులు, పెడబొబ్బులు, ఈ తీరుగా కనీసం దిగులు, దుఃఖము, బాధలతోటి మనము మన కుటుంబం మొత్తం కూడా సతమతమైపోతుంది. కానీ ఇక్కడ పరీక్షిత్ మహారాజు అట్లా ఆ విధంగా కాదు అక్కడ ఉన్నది. ఈ చివరి సమయంలో ఏ విధంగా మనుషుడు తరించాలి అంటే దేన్ని ప్రార్థించాలి, దేన్ని కనీసం స్మరించాలి, ఎట్లా మరి మనుషుడు ఈ ప్రాణప్రయాణ సమయం అప్పుడు ఏ విధంగా చేయగలిగితే తను ఉత్తమ లోకాలు కానీ లేకపోతే వాస్తవమైన ఏ సంసార స్థితిని తప్పించుకొని తను చేరవలసిన స్థానాన్ని చేరగలుగుతాడు అని అటువంటి ప్రశ్న అనేది ఇక్కడ పరీక్షిత్ మహారాజుకి తటస్థించిందనమాట. అది ఈ శుకదేవుడు ఆ ప్రశ్నని చాలా గొప్పది, ఇది నీకే కాదు, ఇది ఉత్తమమైన ప్రశ్న. ఇది ఈ ఉత్తమమైన ప్రశ్న అనేది చాలామందికి కూడా ఇది లోకములో చాలా ఉత్తమమైనది అని ఈ విధంగా జరిగిపోతూ ఉన్నది సంభాషణ. శ్రోతవ్యాదీని రాజేంద్ర నృణాంస్తనీ సహస్రశః అపశ్యతామాత్మతత్వం గృహేషు గృహమే దినం. ఓ రాజేంద్ర, ఇంటి పనులలో నిమగ్నులై ఆత్మస్వరూపమును తెలియనట్టి గృహస్థులు వినదగినదియు ఆలోచింపదగినవియు మంచి విషయములు వేల కొలది కలవు. ఇంటి పనులలో అంటే మన కుటుంబ వ్యవహారము ఏదైతే ఉన్నదో ఆ కుటుంబ వ్యవహారముతోటే నిమగ్నులైపోయి ఆత్మస్వరూపము అంటే ఎట్టిది అని తెలియనట్టి ఏ గృహస్థులైతే ఉన్నారో అటువంటి గృహస్థులు ఇటువంటి ఈ మరణ సమయంలో మన మరణ సమయం అనేది ఏతించినప్పుడు వినదగినవి ఆలోచింపదగినవి అగు మంచి విషయాలు వేల కొలది ఎన్నో ఉండయి అని మనకి తెలియజేయటం అనేది జరిగిందనమాట. నిద్రయారియతే నక్తం వ్యహాయేన చ వయః దివాచార్దేహయా రాజన్ కుటుంబభరణేనవం. వారి ఆయుస్సంతయు వృధాగా గడిచిపోవుచున్నది. వారికి రాత్రి నిద్రలోనూ లేక స్త్రీ సాంగత్యమందును గడిచిపోవుచూ ఉన్నది. పగలు ధనమును గూర్చిన చింతనలోను లేక కుటుంబము యొక్క భరణ పోషణ మందును గడిచిపోవుచూ ఉన్నది. ఈ ఎవరైతే ఈ గృహస్థులున్నారో వారు గృహస్థులకి నిరంతరము ఏ విధంగా వాళ్ళ ఆయుస్సు మొత్తం ఏ విధంగా వృధాగా గడిచిపోతూ ఉన్నదంటే వారికి రాత్రి సమయములో స్త్రీ సాంగత్యమందును గడిచిపోవుచున్నది. పగలు ధనమును గూర్చిన చింతనలతోటి ఈ తీరుగా కుటుంబము యొక్క పోషణ అందును గడిచిపోవుచున్నదన్నమాట. ఇక రేత్రి కానించి 24 గంటలు ఈ ఎవరైతే ఈ గృహస్థులున్నారో ఈ గృహస్థులకి ఈ ధనాన్ని సంపాదించుకోవటం, ధనాన్ని పోగేసుకోవటం, ఇకపోతే వాళ్ళ ఏ అయితే వాళ్ళ కర్మ నిత్యకృత్య కర్మలు ఏవైతే ఉండయో ఆ కర్మలు చేసుకోవటం, ఆ కర్మల ద్వారా వచ్చిన సంపదని దాచుకోవటం, ఈ విధంగా ఈ రోజు మొత్తం సంవత్సరాలు మొత్తం కూడా చివరికి మరణ సమయం వచ్చినప్పటికీ కూడా ఇదే వ్యవహారం అంటూ జరిగిపోతూ ఉన్నది. ఇటువంటప్పుడు వాళ్ళు భగవంతుడంటూ ఒకడు ఉన్నాడు, ఆ భగవంతుని కోసం ఏ విధంగా ప్రయత్నం చేయాలన్న ఆలోచన కూడా రావటం లేదు. దేహపత్యకలత్రాదిస్వ సైన్యేష్వాత సత్వమపి తేషాం ప్రమత్తో నిధనం పశ్యన్నపి నా పశ్యతి. ఈ ప్రపంచమున మనుజునకు ఎక్కువ సంబంధము గల శరీరము, ఎక్కువ సంబంధము గలదే శరీరము, సంతానము, భార్య మొదలగునవి వాస్తవముగా అసత్తు మిథ్యారూపములే అయ్యున్నవి. కానీ జీవుడు ప్రమత్తుడై రాత్రింబగలు వారిని గూర్చిన మోహమందే పడి మృత్యువు ఎదుట నున్నప్పటికీ కూడా చూచుటలేదు. ఈ ప్రపంచంలో మనుషునికి ఎక్కువ సంబంధము ముందు శరీరం అన్నమాట. శరీరమే ఎక్కువ సంబంధం కలిగి ఉంటాడు. రెండవది ఈ శరీరానికి సంబంధించిన సంతానము తోటి సంబంధం కలిగి ఉంటాడు. మూడవది భార్య, భార్యతోటి ఎక్కువ సంబంధం కలిగి ఉంటాడు. ఈ విధంగా తర్వాత సంపదలు, తర్వాత తను చేసే కర్మలు, ఈ విధంగా ఈ మొత్తం కూడా మిథ్యారూపములే అయ్యున్నాయి అన్నమాట. ఈ వాస్తవంగా శాశ్వతమైనవి కాదు. ఈ సంపదలు కానీ ఈ శరీరానికి సంబంధించిన ఏవైనా సరే శాశ్వతమైన అనేది కానే కాదు. ఒకరోజు లేనిదే సంపద మళ్ళీ ఒకరోజు వచ్చుద్ది, వచ్చిన ఒక సంపద మళ్ళీ ఇంకొక రోజు పోతుంది. ఒకరోజు మన సంతానం అనేది ఒకరోజు లేని వారే, మళ్ళీ తర్వాత సంతానం కలిగింది, తర్వాత మళ్ళీ కొంతకాలానికి ఈ శరీరము ఆ శరీరాలో దూరం అయితే ఆ సంతానం దూరం అవుతూ ఉంటాయి. ఈ విధంగా ఈ సంసార భౌతిక సంసారం అనేది ఈ విధంగా ఎప్పుడూ కూడా ఇది నిజమైనది కాదు, శాశ్వతమైనది కానే కాదు. అయినా దీంట్లోనే తలమునకలైపోయి మానవుడు ఇదే నిజమనుకోని ఇదే శాశ్వతమనుకోని శాశ్వతమైన భగవత్తత్వానికి దూరమవుతూ ఉన్నాడు. ఓం తత్సత్.